Sri veerabrahmendraswamy Bhakthi channel కుటుంబ సభ్యులకి స్వాగతం. అమ్మవారి యొక్క హారతి కార్యక్రమాన్ని మనం వీక్షిద్దాం. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి దుర్గ పరమేశ్వరి, ఆకలిస్తే అన్నపూర్ణవైనావమ్మా, మాకు చదువు చెప్పే సరస్వతి వైనావమ్మా, బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా. రావమ్మ మా ఇంటికి అనగానే అమ్మవారు వచ్చింది. అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాల్లో నిమగ్నమై అప్పుడు ఈ వీడియోలను పోస్ట్ చేయలేకపోయాం కాబట్టి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాం. ఈ హారతి వీడియోని ప్రతి ఒక్కరు కూడా చూసి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని ఆశిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ గురుభ్యో నమః.